గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలోని దళితవాడ శ్మశాన వాటికను అగ్రకులం పెత్తలు ఆక్రమించుకుంటున్నారని మాదిక దండూర రాష్ట్ర రీగల్ సెల్ కన్వీనర్ చిలుకూరి నాగరాజు మీడియా శ్మశాన వాటికను కాపాడి మాదిగల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని ప్రభుత్వాన్ని కోరారు అత్యున్నత న్యాయస్థానం జిల్లా యంత్రాంగానికి నోటీసులు పంపించినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని పేర్కొన్నారు తక్షణమే భూ సర్వే నిర్వహించి శ్మశాన వాటిక సరిహద్దులను ఏర్పాటు చేయాలని కోరారు పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో అభ్యాస ఫౌండేషన్ చైర్మన్ చిలువురు ప్రసాద్ కొమ్ము వినోద్ మాదిక మంచుకలపూడి రాహేలు నన్నేపాగ జ్యోతి చిలువూరు పాప పుష్పాల అవ్వమ్మ పాల్గొన్నారు గుంటూరు జిల్లా దిగ్గాల మండలం చిలువూరు గ్రామం చిలువూరు గ్రామంలో మాదిగిపల్లి శ్మశాన వాటిక బరియల్ గ్రౌండ్ ఆక్రమణకు గురైందని ఆక్రమణ వెంటనే తొలగించాలని అదేవిధంగా సాంప్రదాయబద్ధంగా వ్యక్తి మరణానంతరం చేసే కార్యక్రమాలకి డె డెత్ బాడీని తీసుకురావాలంటే కూడా నిర్దిష్టమైన రహదారి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనాయని చెప్పి ఇది మా మారి జాతి యొక్క ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమని నేను ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై రెండున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది ఈ ఫిర్యాదు పైన స్పందించిన హైకోర్టు ఆంధ్రప్రదేశ్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆనాడు గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి నోటీసులు జారీ చేస్తూ ఇమీడియట్ యాక్షన్ ఇస్ రిక్వైర్డ్ అని ఒక నోటీసులు జారీ చేసింది హైకోర్టు నోటీసులు జారీ చేసి ఇప్పుడు సంవత్సరం తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికి కూడా అధికార వర్గాలు మెయిన్గా జిల్లా కలెక్టర్ మరియు యంత్రాంగం మా మాదిపల్లి యొక్క సమస్యలపైన నిర్లక్ష్యం వహిస్తూ బాధ్యత రహితంగా ప్రవర్తిస్తున్నాయి దీన్ని మేము తీవ్రంగా గర్హిస్తున్నాం నిరసిస్తున్నాం ఎప్పటికైనా అధికారులు స్పందించి ఎవరైతే బాధ్యత రహితంగా ప్రవర్తించారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం పాటు హైకోర్టు నోటీసులు కూడా లెక్క చేయకపోవడం అంటే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది మరియు ఎస్సీలకు సంబంధించిన సమస్యలపైన అధికారులు ఇర్రెస్పాన్సిబుల్ బిహేవ్ చేయడం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ న్యూస్ చట్టం కింద కూడా చర్యలు తీసుకోవాల్సిన సందర్భం కనపడుతూ ఉంది ఎప్పటికైనా అధికారులు జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి స్వశాన వాటికి సంబంధించి మాదిగల యొక్క ఆత్మగౌరవం ద్విగునీకృతం అయ్యే విధంగా ఆత్మగౌరవం ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా వెంటనే ఆక్రమణం తొలగించాలని ఆక్రమణం తొలగించడంతో పాటు ఈ శ్మశానానికి సంబంధించి ఏ దిక్కునైతే నాలుగు దిక్కుల్లో కూడా దురాక్రమణకు గురైన అది కనుక గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఆ ల్యాండ్ని సమకాలీన సమాజంలో సమాజం విస్తరిస్తుంది కాబట్టి సమాజం అవసరాలు పెరుగుతున్నాయి కాబట్టి శ్మశానానికి కనెక్ట్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆక్రమదారుల పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా ఆక్రమదారులు మెయిన్గా ఇక్కడ ఓసీలు కనపడుతూ ఉన్నారు వాళ్ళ పల్లె ఎక్కడ ఉంది మా శ్మశానం పక్కన స్థలాన్ని ఆక్రమించుకొని ఇక్కడ గవర్నమెంట్ చెరువు డిఆర్బిసి వాగ్ యొక్క వాక్ కట్ట ఉంది అన్ని కూడా మూసేసి కాంపౌండ్ కట్టేసి మూడు పక్కల దారి ఉండాల్సిన సందర్భంలో కూడా లేకుండా వాదిగోళ్ళు ఈ ఈ పల్లెలో చనిపోతే వ్యక్తిని తీసుకెళ్తాను కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించే విధంగా ఆర్టిఫిషియల్గా సృష్టించే విధంగా అగ్రవాణులు ప్రవర్తిస్తూ ఉన్నాయి ఇక్కడ ఇప్పటికైనా కలెక్టర్ తన యొక్క విద్యుత్ ధర్మాన్ని తెలుసుకొని వెంటనే దురాక్రమం తొలగించాలా దురాక్రమంలో కనుక ప్రభుత్వం బయటపడితే మా శ్మశానాన్ని కనెక్ట్ చేయాలా వెంటనే యుద్ధ ప్రాతిపదికన రహదారి ఏర్పాటు చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని తీవ్రమైన స్వరంతో డిమాండ్ చేస్తా ఉన్నాం